ఈరోజు జనార్దన్ రెడ్డి గారు రాజంపేటలో కమిషనర్గా బదిలీ అయిన సందర్భంగా ఆయన అభినందన ఈ సభకు సభాధ్యక్షత వహిస్తున్న రాజంపేట మున్సిపల్ చైర్పర్సన్ పోలా శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారికి, కొత్త కమిషనర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, డీసీఎంఎస్ చైర్మన్ గారికి, ఇంకా మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, డిఈ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కౌన్సిలర్స్కు, ఇంకా నాయకులకు, ఇంకా టౌన్ అండ్ రూరల్ ఇద్దరు సిఐ సిఐలకు, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కార్మికులకు, మీ అందరికీ, పాత్రికేయులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఉద్యోగి కూడా బదిలీ అనేది, బదిలీ రిటైర్మెంట్ అనేది సహజం. ఎందుకంటే ఆ ఆఫీసర్ బదిలీ అయినప్పుడు ఆ ప్రాంతంలో ఏం చేశాడు, నిజంగా నిజంగా మున్సిపల్ మీటింగ్లు మనం చూస్తూ ఉంటాం. నేను సహజంగా నిజంగా అక్కడ కౌన్సిలర్లు కొట్టుకోవడం కావచ్చు, చైర్మన్కు ఎమ్మెల్యేల మధ్య కావచ్చు, అదేవిధంగా ఇంకా ఉద్యోగస్తులకు కౌన్సిలర్ల మధ్య కావచ్చు, నిజంగా ఒకటే గొడవలు జరుగుతూ ఉంటాయి. నిజంగా ఏదైతే కమిషనర్ ఒక సౌమ్యంగా సామరస్యంగా ఏదో పోయే వ్యక్తి ఉన్నప్పుడు నిజంగా చిన్న చిన్నవి కూడా ఆ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించుకొని ఎవరు చెప్పే వాళ్ళ మాట కమిషనర్, ఎందుకంటే ఎమ్మెల్యే చెప్పే ఎమ్మెల్యే చెప్పాలా, చైర్మన్ చెప్పే చైర్మన్ చెప్పాలా, కౌన్సిలర్ చెప్పే మాట కౌన్సిలర్ చెప్పి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఆ సభను కాబట్టి ఆ కౌన్సిల్ను సహజంగా జ జరపడం కూడా అదొక కత్తి మీద సామే. ఎందుకంటే అంత సామర్థ్యం ఉండాలి ఈరోజు నిజంగా. ఎందుకంటే ఇది మన ముఖ్యమంత్రి గారి జిల్లా ఇది. ఎందుకంటే ఈ జిల్లాలో ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూపిస్తారు, చిన్న సమస్య జరిగి కూడా భూతద్దంలో చూపిస్తారు. తప్పకుండా దాదాపు జనార్దన్ రెడ్డి ఆయన పది ఆయన చేసిన అన్ని రోజులు కూడా ఎక్కడ చిన్న సమస్య లేకుండా ఇటు చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, ఎవరు కూడా ఎలాంటి చిన్న సమస్య లేకుండా అందరినీ కలుపుకొని ఒక తాటి పైన నిజంగా ఈ మున్సిపాలిటీ జరగడం చాలా అభినందనీయం. నిజంగా నేను మనసారా ఇదేదో ఊరికే చెప్పే మాట కాదు, నేను మనసారా నిజంగా నేను మనసారా కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే అట నిజంగా అట ఒక అధికారం ఒక ఒక సంస్థకు, ఒక జడ్పీ కావచ్చు, ఒక మున్సిపాలిటీ కావచ్చు, జడ్పీ కూడా ఒక సీఈఓ ఒక మంచి అధికారి ఉన్నప్పుడు, ఒక మున్సిపల్ కమిషనర్ మంచి అధికారి ఉన్నప్పుడు అందరినీ కూడా సమ సామరస్యం చేసుకొని సమన్వయం చేసుకొని దానికి ముందుకు తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది. నిజంగా రాజంపేట మున్సిపాలిటీ దీని గురించి మనం మాట్లాడదలుచుకున్నప్పుడు ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకో తప్పదు.
ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన పాటనే రాజంపేటను మున్సిపాలిటీ చేయాలా. నిజంగా ఆ రోజు పెద్దలు పోలా వెంకటరెడ్డి గారు ఈ ప్రాంత సర్పంచ్గా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏదైనా మున్సిపాలిటీ అయితే ఏమైనా పన్నులు పెరుగుతాయేమో, ఇబ్బంది అవుతాదేమో అనే ఆలోచన ఉంది ప్రజల్లో. కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఈ మున్సిపాలిటీకి అన్ని విధాలా నేను సహకరిస్తానని ఆ రోజు పోలా వెంకటరెడ్డి గారిని పెద్దలను ఆయన కూడా ఆయన కూడా మెప్పించి ఒప్పించి ఈ రోజు దీన్ని మున్సిపాలిటీ చేయడం జరిగింది. నిజంగా ఈ మున్సిపాలిటీ చేశాం. మున్సిపాలిటీ చేసిన తర్వాత ఈ ప్రాంతానికి ఏమైనా మేలు జరిగిందంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే మనం గుర్తు తెచ్చుకో తప్పదు ఇలాంటి సమావేశాల్లో. ఎందుకంటే ఆ రోజు రాజంపేట ప్రాంతం ఈ పట్టణం పెరుగుతూ ఉంది. ఈ పట్టణం పెరిగినప్పుడు ఎప్పుడైనా మంచినీటి కొరత వస్తుంది. ఈ రోజు RAYACHOTI లాంటి ప్రాంతాల్లో బిందె పది రూపాయలు ఇచ్చి కొనే పరిస్థితి ఉండేది మంచినీళ్ళు. ఈ ప్రాంతానికి వస్తానన్నప్పుడు అప్పుడు మేము ఇక్కడ ఉండే నాయకులు, ఇక్కడ ఉండే ఆ రోజు పెద్దలు పోలా వెంకటరెడ్డి గారు కావచ్చు, ఆ రోజు శాసనసభ్యులుగా ప్రభావతి గారు కావచ్చు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేనున్న రోజుల్లో నేను కావచ్చు, అందరం కలిసి రాజశేఖర రెడ్డి గారికి నిర్ణయించినప్పుడు దాదాపు యాభై కోట్ల నిధులతో ఆ రోజుల్లో రాజంపేట పట్టణానికి ఇప్పుడు మంచినీటి అన్నమయ్య జలాశయం నుంచి ఇవ్వడం జరిగింది. ఇకపోతే రాజంపేట ప్రాంతంలో మీరందరికీ తెలిసిందే ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఆ రోజు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అంటే ఈ చాలా మంది మన అందరి కలది ఈ రాజంపేట ప్రాంత ప్రజానికానికి. కానీ ఎందుకంటే ఆ పక్క కాలేజెస్ ఉన్నాయి, డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజెస్ అన్ని. ఏదైనా మనం గేట్ దాటాలంటే నిజంగా రైళ్లు గూడ్స్ నిలబడితే నిజంగా ఒక్కొక్క రోజంతా కూడా నిలబడే పరిస్థితి ఉండేది. నిజంగా ఎంతో మంది ఆడపిల్లలు ఆ గూడ్సుల కింద దూరి వాళ్ళ బట్టలు చిరిగిపోయి పోయే పరిస్థితి, కాలేజీ పోకుండా వెనక్కి వచ్చిన రోజులు ఉన్నాయి. అదేవిధంగా ఆ పక్క గ్రామీణ ప్రాంతం గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో ఏదైనా ప్రెగ్నెంట్ ఒక గర్భవతులు ఏదైనా హాస్పిటల్ రావాలంటే ఎద్దుల బండి ఇంత సౌకర్యాలు లేవు, ఏదో కారు లేవు, జీపులు లేవు. ఎద్దుల బండిలో వస్తే ఆ గేట్లు వేస్తే అక్కడనే నిలబడి నిజంగా అక్కడనే డెలివరీ ప్రసవించే పరిస్థితి చాలా జరిగాయి ఆ రోజుల్లో. ఇలాంటి పరిస్థితులు ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు నిజంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టే మ్యాచింగ్ గ్రాంట్ కట్టి ఆ రోజు రాజంపేటకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు పంచాయతీ బిల్డింగ్ చాలా పురాతనం అయిపోయింది. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి దృష్టికి మా కొత్త మున్సిపల్ భవనం కావాలా, బాగా మంచి ఒక భవనాన్ని కావాలా అడిగినప్పుడు ఏదో ఆ రోజు పెద్ద భవనం, ఈ రోజు రాజంపేట మున్సిపాలిటీ భవనం ఉందంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి చలువ కూడా మీకు చెప్పక తప్పదు. ఎందుకంటే ఒక మంచి చేసిన వ్యక్తిని పైన ఎక్కడున్నా కూడా మనం జ్ఞాపకం చేసుకోవడం అది మానవ ధర్మం. అదేవిధంగా మీరు ఆలోచన.
చేయండి. ఈ రోజు నిజంగా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతం ఆ రోజు ఎలక్ట్రికల్ క్రిమిటోరియం ఈ ప్రాంతంలో నిజంగా శ్మశానాలు టౌన్లో తక్కువ ఉన్నాయి. బరియల్ గ్రౌండ్ ఒక ఎలక్ట్రికల్ క్రిమిటోరియం ఆ రోజు హైదరాబాద్ లాంటి పట్టణాల్లో ఉండేది. ఎలక్ట్రికల్ క్రిమిటోరియం రాజంపేట రామ్నగర్లో శాంక్షన్ చేయడం జరిగింది. ఏది అడిగినా ఈ ప్రాంతం నుంచి నో అనేది లేకుండా ఎస్ అనే విధంగా ఆ రోజు చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సచివాలయ వ్యవస్థ తెచ్చారు. సచివాలయాలు చూడండి, మున్సిపాలిటీలో ఎన్ని సచివాలయాలు ఈరోజు ప్రజలకు పరిపాలన అందుబాటులోకి తెచ్చిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆలోచించిన అదేవిధంగా ఇదే విధంగా వాళ్ళందరినీ కూడా ఆదర్శం తీసుకొని ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఈ పరిపాలన పరిపాలన బాగా శాంతియుతంగా ఎలాంటి సమస్య లేకుండా రాజంపేట మున్సిపాలిటీలో పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈ మున్సిపల్ వారందరి వారందరి సహకారంతో రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ మున్సిపాలిటీని ఇంకా అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో పయనింపజేయడానికి అందరం ఇక్కడ ఉండే పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ఇంకా ఉన్న ముఖ్య నాయకులు అందరం కూడా కలిసికట్టుగా ఈ రాజంపేట మున్సిపాలిటీ అభివృద్ధికి కంకణ బద్దులై తప్పకుండా అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో పయనింపజేయడానికి మన అందరం కూడా శాయశక్తులా కృషి చేస్తామని, మరలా జనార్దన్ రెడ్డి గారు ఎక్కడున్నా ఆయన మంచి వన్నె పేరు తెచ్చుకోవాలని, వన్నె తెచ్చుకోవాలని. ఎందుకంటే ఈ జనార్దన్ రెడ్డి ఈ ప్రాంత వాసి, మన ఓటరు, మనందరికి కావాల్సిన వ్యక్తి, అతని బంధు ఇక్కడ ఉండే అంత బంధువర్గం ఉన్న వ్యక్తి ఈ ప్రాంతంపై మమకారం తప్పకుండా ఉంటుంది. ఎక్కడున్నా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి వారి కుటుంబానికి కూడా భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ రోజు మీతో కలిసే మాట్లాడు మాకు ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నందువల్ల వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మీతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై హింద్.
Thank you.